I V F ట్రీట్మెంట్కి వస్తున్నప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అంటే ప్రెగ్నెన్సీస్ ట్రీట్మెంట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మాకు ట్విన్స్ పెడతారా అండి అని అడుగుతూ ఉంటారు చాలామంది. సో ట్విన్ ప్రెగ్నెన్సీస్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైంది. గత ఫార్టీ ఇయర్స్ బ్యాక్కి చూసుకుంటే ఈ మధ్య ఎక్కువగా మనకి ఇన్సిడెంట్స్ వరల్డ్ వైడ్గా కూడా ట్విన్ ప్రెగ్నెన్సీస్ ఎక్కువగా చూస్తున్నాం. Advanced fertility treatments, infertility issues ఉండి మెడిసిన్స్ తీసుకోవటము, ఐవీఎఫ్ చేయించుకోవటం, వీటన్నిటి వలన కూడా మనకి ట్విన్స్ ఇన్సిడెన్స్ అనేది ఎక్కువగా పెరిగింది. న్యాచురల్గా ట్విన్స్ అవటానికి అవకాశం ఉందా అంటే ప్రతి వంద మందిలో ఆరుగురికి న్యాచురల్గా ట్విన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళల్లో ప్రతి నలుగురిలో ఒకరికి ట్విన్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, more than one embryo transfer చేయించుకుంటున్నప్పుడు. Twins అసలు ఎందుకు ఉండాలి, ట్విన్స్ ఎందుకు కావాలనుకుంటారు అందరూ ట్విన్ ప్రెగ్నెన్సీస్? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you want more such related information on fertility issues and health tips, please do subscribe to my channel. అయితే ట్విన్స్ ఇద్దరు ఒకే ప్రెగ్నెన్సీలో ఇద్దరిని కనేస్తే హ్యాపీగా ఒకేసారి లీవ్స్ కానీ ప్రెగ్నెన్సీ కానీ పీరియడ్ కానీ రిపీటెడ్గా బ్రేక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ట్విన్స్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. చాలా వరకు ఎవరైనా సరే కవలలు ట్విన్స్ అనగానే ఓ వీళ్ళు ట్విన్సా అని అనుకుంటూ ఉంటాం. సో వాళ్ళని చూడంగానే ఒక రకమైన భలే ఉన్నారు, ఇద్దరు ఒకేలాగా ఉన్నారు, ఒకే ఏజ్లో ఉన్నారు. సో ఒకవేళ మీ క్లాస్లో కానీ ఎక్కడైనా సరే ట్విన్స్ అంటే మనకి ఒకలాన్ని మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సో అంతేకాకుండా ఫ్యామిలీలో కూడా ఇద్దరు ఒకే ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు వాళ్ళంతటికి వాళ్ళే కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఒక రకమైన మంచి బాండ్, వాళ్ళిద్దరికీ కూడా మంచి బాండింగ్ ఉంటుంది, అండర్స్టాండింగ్ ఉంటుంది. పేరెంట్స్ కాన్స్టెంట్గా వాళ్ళకి అంటే ఒక కొంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకొకరికొకరు వాళ్ళే హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. సో పేరెంట్స్ నుంచి మనం చూడాలి వాళ్ళని, వాళ్ళ ఎమ్మట వాళ్ళు ఏం చేస్తున్నారు చూ కనిపెట్టుకుని ఉండాలి అనే కాంపోనెంట్ కొంతవరకు మనం తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ అది కాకుండా ఒకవేళ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్తున్నాము, ఐవీఎఫ్ ట్రీట్మెంట్, ట్రాన్స్ఫర్ ఇవన్నీ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఒకేసారి రెండు అయిపోతే రెండు మూడు సైకిల్స్ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒక దాంట్లోనే కవర్ అయిపోతుంది, కాస్ట్ కలిసి వస్తుంది. ఇట్లా రకరకాల కారణాల వలన ట్విన్స్ కావాలి అని అనుకుంటూ ఉంటారు. సో అసలు ట్విన్స్ ఎలా కలుగుతారు, ఎవరికి ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, న్యాచురల్గా ట్విన్స్ రావటానికి అవకాశం ఉందా, ఐవీఎఫ్లో ట్విన్స్ ఎట్లా ప్లాన్ చేసుకోవచ్చు, మీరు ట్విన్స్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, గుడ్ థింగ్స్ ఏంటి, బ్యాడ్ థింగ్స్ ఏంటి, ఇవన్నీ ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. న్యాచురల్ ప్రెగ్నెన్సీలో ప్రతి వంద మందిలో ఆరుగురికి ట్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ట్విన్స్లో రెండు రకాలు ఉంటారు, identical twins, non identical twins. Identical twins అంటే ఇద్దరు సేమ్ ఉంటారు, సేమ్ సెక్స్ ఉంటారు, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు అట్లా ఉంటారు. నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అంటే ఇద్దరు డిఫరెంట్ గ్యామెట్స్ నుంచి ఫామ్ అవుతారు కాబట్టి వీళ్ళు సెక్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అట్లా ఉంటుంది. సో ఐడెంటికల్ ట్విన్స్ అంటే ఒక ఎగ్ ఒక స్పర్మ్ కలిసి ఎంబ్రియో తయారైనాక ఆ ఎంబ్రియో డివైడ్ అయ్యి రెండుగా ఫామ్ అయ్యి టూ బేబీస్ ఫామ్ అవుతుంది. సో రెండు ఒకే జీన్స్ నుంచి వస్తారు కాబట్టి వీళ్ళిద్దరూ ఐడెంటికల్గా ఉండే ఛాన్సెస్ ఉంటారు. ఈ ఐడెంటికల్ ట్విన్స్ ఒక్కొక్కసారి సేమ్ ఒకటే మాయ, ఒకటే అమ్నియోటిక్ సాక్ అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అన్నప్పుడు రెండు ఎగ్స్ రిలీజ్ అవుతాయి. ఒక్కొక్కసారి ఓవరీ నుంచి మల్టిపుల్ Ovulation జరిగినప్పుడు రెండు ఎగ్స్ రిలీజ్ అయ్యి రెండు ఎగ్స్కి రెండు స్పర్మ్స్ కలిసినప్పుడు అప్పుడు నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళు డిఫరెంట్ పోలికలు ఉండవు అనమాట, ఇద్దరు ఒకరిని పోలి ఒకళ్ళు ఉండరు, డిఫరెంట్గా ఉంటారు. అంతేకాకుండా వాళ్ళిద్దరికీ కూడా సెక్స్ కూడా డిఫరెంట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఐవీఎఫ్లో కూడా రెండు ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు రెండు ఎంబ్రియోస్ అటాచ్ అయినాయి అనుకోండి, అప్పుడు టూ డిఫరెంట్గా ఉండే ఫీచర్స్ తోటి ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రకంగా నాన్ ఐడెంటికల్ ట్విన్స్ ఛాన్సెస్ కొద్దిగా ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. మోనోకోరియానిక్ ఐడెంటికల్ ట్విన్స్ ప్రతి తొమ్మిది వందల మందిలో ఒక్కరికే ఉంటుంది. అయితే వంశపారంపర్యంగా ఫ్యామిలీలో మీ సైడ్ కానీ మీ పేరెంట్స్ సైడ్ కానీ ఫ్యామిలీ హిస్టరీలో ట్విన్స్ ఉన్నప్పుడు ఈ మోనోకోరియానిక్ ట్విన్స్, ఐడెంటికల్ ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఏజ్ వైజ్గా ఏ వయసులో వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటే ట్విన్స్ ఛాన్సెస్ బాగుంటుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? సో థర్టీ ఇయర్స్ లోపు ఆ చిన్న ఏజ్లో ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వన్ ఎగ్ కానీ సరిగ్గా ఎగ్ రిలీజ్ అవ్వకపోవటం కానీ, పోర్ క్వాలిటీ ఎగ్స్ కానీ, early age twenty five years లోపు కొంచెం ఎగ్స్ సింగిల్ సింగిల్గానే రిలీజ్ అవుతూ ఉంటాయి. థర్టీ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత న్యూట్రిషన్ స్టేటస్ కానీ మెన్స్ట్రల్ పీరియడ్స్ కానీ అన్నీ కరెక్ట్గా అయినప్పుడు వాళ్ళలో Ovulation ఎక్కువగా డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So age thirty years cross అయిన తర్వాత ట్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. నా దగ్గర ఒకసారి ఒక కపుల్ వాళ్ళది రివ్యూ కూడా ఉన్నాయి మన ఛానల్లో, లింక్ పోస్ట్ చేస్తాను. సో వాళ్ళకి ఏమైందంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ రాలేదు, ఐవీఎఫ్ చేయించుకున్నారు, పాప పుట్టింది. తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీకి వెళ్ళే ముందు ఒక three to four months nutrition, diet, life style changes ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారు. సడన్గా she conceived naturally and she had twins అనమాట. సో ఆ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ కూడా కొన్ని చిన్న చిన్న కొన్ని స్టడీస్ ఉన్నాయన్నమాట. ఈవెన్ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అది తీసుకుంటున్నప్పుడు కొంతమందికి ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనేది. అంటే న్యూట్రిషనల్ న్యూ కాంపోనెంట్ ఇంప్రూవ్ అయినప్పుడు, మన బాడీలో బేసల్ ఫ్యాక్టర్స్ ఎక్కువైనప్పుడు రెండు ఎగ్స్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉండి ప్రెగ్నెన్సీస్ రావచ్చు. ఇకపోతే సన్నగా ఉండేవాళ్ళు, పొడవుగా ఉండే వాళ్ళకి ట్విన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందంటండి. సో షార్ట్గా ఉండే వాళ్ళకన్నా పొడవుగా ఉండే వాళ్ళకి ట్విన్స్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందంట. అండ్ మీకు ఇంకో విషయం తెలుసా, జపాన్లో ట్విన్స్ ఛాన్సెస్ ఇన్సిడెన్స్ చాలా తక్కువ. నైజీరియన్, ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళకి ట్విన్స్ ఛాన్సెస్ ఎక్కువ అంట. సో మన ఎథ్నిక్ బ్యాక్గ్రౌండ్, మన జీన్స్ నుంచి కూడా ట్విన్స్ ఇన్సిడెన్స్ అనేది ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇక ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లోకి వెళ్ళామనుకోండి. సో ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఓన్లీ మెడికేషన్స్, కొన్ని రకాలైన టాబ్లెట్స్, పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి ఎగ్ రిలీజ్ అవ్వటానికి మెడికేషన్స్ ఇస్తూ ఉంటాం. సో ఈ ఎగ్ రిలీజ్ అవ్వటానికి ఇచ్చే మెడికేషన్స్ ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి సింగిల్ ఫాలికిల్ కాకుండా two follicles, two three eggs release అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పుడు ట్విన్స్ ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. సో న్యాచురల్ కన్సెప్షన్స్తో చూసుకుంటే వీళ్ళల్లో మనకి ట్వంటీ పర్సెంట్ వరకు ట్విన్స్ అయ్యే ఛాన్సెస్ చూస్తున్నాం. వాటితో పాటుగా కొన్ని కొంతమందికి ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటాం ఎగ్స్ మంచిగా పెరగటానికి, గోనాడోట్రోఫిన్ ఇంజెక్షన్స్. ఇంజెక్షన్స్ ఇచ్చిన వాళ్ళల్లో కూడా ఇంకొద్దిగా ఎక్కువ ఛాన్సెస్ ట్విన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఐవీఎఫ్ ట్రీట్మెంట్లోకి వెళ్ళినప్పుడు మనకి చాయిస్ ఉంటుంది, సింగిల్ ఎంబ్రియోనా టూ ఎంబ్రియోస్ పెట్టించుకోవాలని. ఇదివరకటి కాలంలో ఎక్కువ టెక్నాలజీ అందుబాటులో లేనప్పుడు రెండు మూడు నాలుగు సెకండ్ థర్డ్ డేకి ఎంబ్రియోస్ పెట్టేసేవాళ్ళు, టూ త్రీ ఎంబ్రియోస్ పెట్టేసేవాళ్ళు. సో అన్నీ అతుక్కుంటే కొంతమందికి అంతా బాగుండి అన్నీ అటాచ్ అయినాయి అనుకోండి, టూ త్రీ ప్రెగ్నెన్సీస్ లాగా ఉండి వచ్చేవన్నమాట. సో ఇప్పుడు మీకు చాయిస్ ఉంటుంది, యూ మీకు ట్విన్స్ కావాలి చూస్ చేసుకోవాలి అని అనుకుంటుంటే కనుక you can discuss, me fertility డాక్టర్తో డిస్కస్ చేసి మీరు రెండు ఎంబ్రియోస్ అనేవి పెట్టించుకోవాలనుకుంటున్నాము అనేది డిస్కస్ చేయొచ్చు. టూ ఎంబ్రియోస్ పెట్టించుకున్న ప్రతి ఒక్కరికి ట్విన్స్ అవుతారని కూడా చెప్పలేము. మీకున్న age factor, family history, genetic component, diet component, egg embryo క్వాలిటీని బట్టి రెండు అటాచ్ అయ్యి ట్విన్స్ అయ్యే ఛాన్సెస్ ప్రతి నలుగురిలో ఒకరికి అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి, గుడ్ ఛాన్సెస్ అనమాట. అయితే ఎందుకు అందరికీ ట్విన్స్ పెట్టించుకోకూడదు, ఎందుకు యాజ్ ఎ డాక్టర్ మేము ఎక్కువగా అందరికీ ట్విన్స్ పెట్టము, మీ చాయిస్ మీకు కావాలనుకుంటే పెట్టించుకోండి అనేది చెప్తాము అంటే టూ ఫ్యాక్టర్స్. ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నప్పుడు ట్రీట్మెంట్స్ వరకే కాకుండా ప్రెగ్నెన్సీ కూడా హెల్దీగానే ఉండాలి కాబట్టి నియర్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ కావాలనుకుంటారు ఎవరైనా కూడా. సో వీళ్ళ కోసం మనం సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేస్తూ ఉంటాం. టూ ఎంబ్రియోస్ అటాచ్ అయ్యి ట్విన్ ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళలో ఐవీఎఫ్లో కొంతమందికి హై బ్లడ్ ప్రెషర్ రావటం, ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ రిస్క్ ఎక్కువగా రావటం, పిల్లలు ఎంతైనా single baby three three point five kgs four kgs వరకు కూడా పెరగ పెరగచ్చు. ట్విన్స్ అయ్యేటప్పటికి వాళ్ళ వెయిట్ అదే గర్భసంచిలో వాళ్ళిద్దరూ అడ్జస్ట్ అయ్యి ఉండాలి కాబట్టి maybe around one point five to two point five kgs. So weight తక్కువగా పుట్టే ఛాన్సెస్, అర్లీగా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ట్విన్స్లో మనకు ఉంటుంది. సో ఐసీయూ, ఎన్ఐసీయూ అడ్మిషన్స్ ఇట్లా ఉండే అవకాశాలు చూస్తూ ఉంటాం. సో వీటన్నిటిని మనం పరిగణలోకి తీసుకోవాలి. నార్మల్ డెలివరీ, నార్మల్గా డెలివరీ అవ్వాలి అన్నప్పుడు హైయెస్ట్ ఛాన్సెస్ ఎప్పుడైనా సరే సింగిల్ ప్రెగ్నెన్సీ. సో ట్విన్ ప్రెగ్నెన్సీస్లో నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నా కూడా ట్విన్స్లో రెండు బేబీస్ హెడ్ కిందకి ఉండి ఒక అదే పొజిషన్లో డెలివరీ టైం వరకు ఉన్నప్పుడు మనం నార్మల్ డెలివరీకి ట్రై చేయటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఆ స్పేస్ సరిపోక గర్భసంచిలో రెండు సైడ్కి పక్కకి అట్లా ఉండి ఆ పొజిషన్ సరిగ్గా లేదు, నార్మల్ డెలివరీకి అనుకూలంగా లేనప్పుడు సిజేరియన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువగా. కాబట్టి ఈ అన్ని కండిషన్స్ని అవగాహన కలిగి ఉండి మనకి ఆ కండిషన్స్ వచ్చిన గ్రోత్ తక్కువ ఉన్న ఐసీయూలో పెట్టాల్సి వచ్చినా మనం కేర్ తీసుకోగలము, సిజేరియన్ అయ్యే రిస్క్ ఉంటుంది, ఇవన్నీ కూడా వీటి మీద అవేర్నెస్ కలిగి ఉన్న తర్వాత కూడా if you are okay with twin pregnancies కంఫర్టబుల్గా ట్విన్స్కి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మెడికల్ రిలేటెడ్గా. సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇద్దరు ట్విన్స్ తిరుగుతూ ఉంటే బాగుంటుంది అనేది ఓకే. కాన్స్టెంట్గా పుట్టిన వెంటనే early neonatal period first one year two years పోనీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఇద్దరిని చూసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు డెడికేటెడ్గా ఫుల్ టైమ్గా పేరెంట్స్ వాళ్ళు ఇద్దరిని సైమల్టేనియస్గా చూసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి సపోర్ట్ సిస్టమ్స్ పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ కలిసి చూసుకోవటం, వీటన్నిటినీ కూడా ముందుగా ప్లాన్ చేసుకుంటే డెలివరీ అయిన తర్వాత ఆ కన్ఫ్యూజను ఆ కంగారు లేకుండా కంఫర్టబుల్గా ట్విన్ ప్రెగ్నెన్సీని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. Hope you like this video. Thank you very much for watching.